Hi viewers, welcome to News eighteen Telugu. ఇప్పుడే ఒక బ్రేకింగ్ వార్త అందింది. టాలీవుడ్ ప్రముఖ స్టార్ హీరో అయిన జూనియర్ ఎన్టీఆర్కి గాయమైందని చెప్పేసి ఇప్పుడే ఒక మెసేజ్ అయితే వచ్చింది. సోషల్ మీడియాలోని ఆయనకు సంబంధించిన టీము ఈ మెసేజ్ని పోస్ట్ చేశారు. అయితే ఫ్యాన్స్ ఎవరు కూడా టెన్షన్ పడొద్దు, చిన్న గాయమే, త్వరలోనే జూనియర్ ఎన్టీఆర్ కోలుకుంటారని చెప్పేసి కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే ఇంత జూనియర్ ఎన్టీఆర్కి గాయం ఎక్కడైంది, అసలు ఆయన ఎక్కడ గాయపడ్డారని వివరాల్లోకి వెళ్తే, ఆయన హైదరాబాద్లోని ఒక స్టూడియోలో ప్రైవేట్ అంటే యాడ్కి సంబంధించి ఒక ప్రైవేట్ యాడ్కి సంబంధించిన యాడ్ షూటింగ్ జరుగుతుండగా ఆయన గాయ ఆయనకి గాయమైనట్టు తెలుస్తుంది. దీంతో డాక్టర్లు వెంటనే ఆయనకి ప్రథమ చికిత్స అందించారు. అందించి ఒక రెండు వారాల పాటు ఆయన రెస్ట్లో ఉండాలని చెప్పేసి కూడా డాక్టర్లు ఆయనకి సజెస్ట్ చేయడం జరిగింది. దీంతో ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ ఒక టూ వీక్స్ పాటు ఎలాంటి షూటింగ్స్లో పాల్గొనకుండా ఆయన పూర్తిగా రెస్ట్లో ఉంటారని చెప్పేసి కూడా ఆయన టీం అయితే పేర్కొన్నారు. అయితే ఆయనకి ఎక్కడ గాయమైంది, ఎలా గాయమైంది అనేది అయితే దానికి సంబంధించిన అయితే పూర్తి వివరాలు అయితే రాలేదు. ఎందుకంటే దానికి సంబంధించిన వివరాలు కూడా మీకు తెలియజేస్తామని చెప్పేసి, అంటే ఇప్పటివరకు ఉన్న సమాచారం ఇంతే అని చెప్పేసి వాళ్ళ టీం అయితే సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. అయితే జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే ఎవరు టెన్షన్ పడొద్దు, చిన్న గాయమైంది, డాక్టర్స్ అయితే కొన్ని రోజుల పాటు రెస్ట్ తీసుకుంటారు అనేసి రెస్ట్ తీసుకోమన్నారు. ఆయన ఇప్పుడు కోలుకుంటున్నారని చెప్పేసి కూడా ఆయన టీం అనేది సోషల్ మీడియాలో చేసిన పోస్టులు అయితే పేర్కొంది. అయితే ఆయనకు చిన్న గాయమైనా సరే మరోవైపు జూనియర్ ఎన్టీఆర్ ఎన్టీఆర్ అభిమానులు మాత్రం ఆయనకి ఏమైంది, ఎక్కడ గాయమైంది, ఎలా ఎలా జరిగింది అనే విషయాలు అయితే ఆరా తీస్తున్నారు. అసలు ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్కి హ్యూజ్ ఫ్యాన్స్ ఉంటారు, మనకందరికి తెలిసిందే. ఆయనకి త్రిబుల్ ఆర్ సినిమా ఒక మంచి సూపర్ డూపర్ ఇండస్ట్రీ హిట్ అనేది ఇచ్చింది. ఆ సినిమా ఆస్కార్ రేంజ్ వరకు వెళ్ళింది. నెక్స్ట్ ఆయన ఇప్పుడు ఆ తర్వాత దేవర మూవీ ఇటీవల అభిమానుల ముందుకు వచ్చారు, అది కూడా మంచి సక్సెస్ అందుకుంది. అయితే దేవర తర్వాత ప్రజెంట్ ఆయన నటించిన సినిమా వార్ టూ, అది బాలీవుడ్కి సంబంధించిన మూవీ. అయితే అది ఆశించినంతగా హిట్ కాలేదు. అయినప్పటికీ ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే ఆయన నెక్స్ట్ మూవీ కోసం ఆశగా ఎదురు చూస్తున్నారు. ఈ టైంలో ఆయన గాయపడడంతో ఆ నెక్స్ట్ మూవీ మెయిన్గా ప్రశాంత్ నీల్, కేజీఎఫ్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్తో ఈ మూవీ చేస్తున్నారు. అయితే ఈ మూవీ షూటింగ్స్ కూడా షూటింగ్ కూడా జరుగుతుంది. అయితే ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గాయం అవడంతో ఆ మూవీ షూటింగ్ కొన్ని రోజుల పాటు అంటే ఆగిపోయే అవకాశం ఉందా, అంటే ఈ ఎఫెక్ట్ దాని మీద పడుతుందా అని చెప్పేసి కూడా జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే చర్చించుకున్నారు. అయితే జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించి ఆయన గాయానికి సంబంధించి ప్రస్తుత వరకు ప్రస్తుతం ఇప్పటి వరకు ఉన్న లేటెస్ట్ అప్డేట్ అయితే ఇది. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మేము ముందుకు వస్తాం. అంతవరకు మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.